శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda డెబ్బది ఐదవ సర్గము. కౌసల్యాదేవిసమక్షమున భరతుడు పరితపించుట, శ్రీరాముని వనములకు పంపుటలో తాను నిర్దోషినని అతడు ఒట్టు పెట్టుకొని తెల్పుట. దీర్ఘకాలాత్ సముత్థాయ సంజ్ఞాం లబ్ధ్వా చ వీర్యవాన్ నేత్రాభ్యాం అశ్రుపూర్ణాభ్యాం దీనాముద్వీక్ష్య మాతరం సో మాత్య మధ్యే భరతో జననీం అభ్యకుత్సయత్.
భరతుని రాకను ఎరింగి సుమంత్రుడు మొదలగు మంత్రులు అందరును కైకేయీ భవనమునకు విచ్చేసిరి. చాలాసేపటికి స్పృహ రాగా ఆ వీరుడు లేచి కూర్చుండెను. తన ప్రయత్నము విఫలమగుటచే ఆ కైక దీనవదనయై కన్నీరుగార్చుచుండెను. అప్పుడతడు తల్లిని చూచి మంత్రుల సమక్షమున ఆమెను నిందించుచు వారితో ఇట్లు పలికెను. రాజ్యం న కామయే జాతు మంత్రయేనాపి మాతరం అభిషేకం న జానామి యో భూద్రాజ్ఞా సమీక్షితః విప్రకృ విప్రకృష్టే హ్యహం దేశే శత్రుఘ్న సహితో వసం. మంత్రులారా, నేను ఎన్నడూనూ ఈ రాజ్యాధికారమును ఆశించి ఉండలేదు. దానిని గూర్చి తల్లితో ఆలోచనయు చేసి ఎరుగను. మహారాజు నా రాజ్యాభిషేకమును గురించి చేసిన నిర్ణయమును నేను ఎరుగనే ఎరుగను. ఏలననగా నేను నేను శత్రుఘ్నుడు చాలా కాలము నుండి ఈ దేశములోనే లేము. మా తాతగారి ఇంట నుంటిమి. వనవాసం న జానామి రామస్యాహం మహాత్మనః వివాసనం వా సౌమిత్రేః సీతాయాశ్చ యథాభవత్. మహాత్ముడైన శ్రీరాముని వనవాసమును గూర్చి నాకు ఏమీయూ తెలియదు. లక్ష్మణుడును సీతాదేవియు ఆయనను అనుసరించి అడవులకు వెళ్ళిన సంగతినే నేనెరుగను. తథైవ క్రోశతస్తస్య భరతస్య మహాత్మనః కౌసల్యా శబ్దమాగ్నాయ సు సుమిత్రామిదమబ్రవీత్. మహాత్ముడగు ఆ భరతుడు ఈ విధముగా గగ్గోలు పెట్టుచుండగా ఆ కంఠధ్వనిని విన్న కౌసల్య సుమిత్రతో ఇట్లు నుడివెను. ఆగతః క్రూరకార్యాయాః కైకేయ్యా భరతః సుతః తమహం ద్రష్టుమిచ్ఛామి భరతం దీర్ఘదర్శినం. క్రూరకర్మురాలైన కైక యొక్క కుమారుడగు భరతుడు వచ్చినట్లున్నాడు. అతడు దూరదృష్టి గలవాడు కనుక అతనిని చూడగోరుచున్నాను. ఏవముక్త్వా సుమిత్రాం సా వివర్ణా మలినాకృశ ప్రతస్థే భరతో యత్ర వేపమానా విచేతన. కౌసల్యాదేవి సుమిత్రతో ఇట్లు పలికి భరతుని జూచుటకై అతడున్న ప్రదేశమునకు బయలుదేరెను. ఆమె తనువు వన్నెదరిగియుండెను. వస్త్రములు కేశములు మలినములై ఆమె కృంగి కృశించియుండెను. దుఃఖముతో వణికిపోవుచు ఆమె పరధ్యాసలో నుండెను. సతు రామానుజశ్చాపి శత్రుఘ్న సహితస్తదా ప్రతస్థే భరతో యత్ర కౌసల్యాయా నివేశనం. తత శత్రుఘ్న భరతౌ కౌసల్యాం ప్రేక్ష్య దుఃఖితా దుఃఖితౌ పర్ష్యజ్వతే పర్యష్వజేతాం దుఃఖార్తాం పతితాం నష్టచేతనాం రుదంతౌ రుదతీం దుఃఖాత్ సమేత్యార్యాం మనస్వినీం భరతం పృచ్యువాచేదం కౌసల్యా భృశదుఃఖిత. శ్రీరాముని తమ్ముడైన ఆ భరతుడు శత్రుఘ్నునితో కూడి కౌసల్యాదేవి మందిరమునకు బయలుదేరెను. అప్పుడు వారు దురవస్థకు గురి అయిన కౌసల్యామాతను దూరము నుండియే చూచి మిగుల దుఃఖితులైరి. పూజ్యురాలును ఉదార హృదయయు అయిన ఆ కౌసల్యాదేవి శోక వివసయై ఆక్రందించుచు పడియుండగా చూచి వారును శోక సంతప్తులై ఆమెను కౌగిలించుకొని వెక్కి వెక్కి ఏడువసాగిరి. దుఃఖమగ్నయైన ఆ రామజనని అప్పుడు భరతునితో ఇట్లు వచించెను.
ఇదం తే రాజ్యకామస్య రాజ్యం ప్రాప్తమకంటకం సంప్రాప్తం బత కైకేయ్యాః శీఘ్రం క్రూరేణ కర్మణా. ప్రస్థాప్య చీరవసనం పుత్రం మే వనవాసినం కైకేయీ కం గుణం తత్ర పశ్యతి క్రూరదర్శిని. క్షిప్రం మామపి కైకేయీ ప్రస్థాపయితుమర్హతి హిరణ్యనాభో యత్రాస్తే సుతో మే సుమహాయశాః. అయ్యా భరత, క్రూరకర్మురాలైన నీ తల్లి కైకేయి వరముల పేరుతో శ్రీరాముని వనములకు పంపిన పంపినది. రాజ్యాధికారమునకై ఎదురుచూచుచున్న నీ కొరకై నిష్కంటకమైన రాజ్యమును సంపాదించి పెట్టినది. నా కుమారుడైన శ్రీరామునిచే నారచీరలను ధరింపజేసి అతనిని అడవుల పాలు చేసినది. దాని వలన ఆమె ఏమి బాపు కొనదలిచిన బావు కొనదలిచినదో నాకు తెలియదు. నా కుమారుడు శ్రీరాముడు మిగుల యశస్వి. అతడు బొడ్డున బంగారమును పెట్టుకొని పుట్టిన గొప్ప అదృష్టవంతుడు. కనుక మీ తల్లి అయిన కైకేయి నన్నును అతడు ఉన్న చోటికే పంపుట ఎంతేని తగిన పని. ఈ సమస్త రాజ్యాధికారము ఆమె చేతిలో ఉన్నది గదా. ఆమె ఆ విధముగా చేసి పుణ్యమును మూటగట్టుకొనుట ఎంతయు సముచితము. అథవా స్వయమేవాహం సుమిత్రానుచరాసుఖం అగ్నిహోత్రం పురస్కృత్య ప్రస్థాస్యే యత్ర రాఘవః కామం వా స్వయమేవాద్య తత్ర మాం నేతుమర్హసి యత్రాసౌ పురుషవ్యాఘ్రః పుత్రో మే తప్యతే తపః. అట్లుగానిచో సుమిత్ర తోడురాగా నేనే స్వయముగా అగ్నిహోత్రమును తీసుకుని రాముడున్న అడవులకు వెళ్ళెదను. లేదా నీకు ఇష్టమైనచో పురుషశ్రేష్ఠుడైన ఆ రాముడు తపస్సు చేయుచున్న ప్రదేశమునకు నీవే నన్ను స్వయముగా చేర్చుము. ఇదం హి తవ విస్తీర్ణం ధనధాన్య సమాచితం హస్త్యస్యరధర సంపూర్ణం రాజ్యం నిర్యాతితం తయా ఇత్యాది బహుభిర్వాక్యైః క్రూరైః సంభర్త్సితోనగః వివ్యధే భరతస్తీవ్రం వ్రణే తుద్యేవ సూచినా. ధనధాన్య సంపదలచే తులతూగుచు రథాశ్వ గజబలములతో సమృద్ధమై సువిశాలమైన ఈ కోసల రాజ్యము ఆ కైకేయి ద్వారా నీకు లభ్యమైనది. ఈ విధముగా కఠినాతి కఠినములైన పెక్కు మాటలను కౌసల్యాదేవి భరతునితో పలికెను. ఏ పాపము ఎరుగని ఆ మహాత్ముడు ఆమె పలుకులకు వ్రణముపై సూదులతో గుచ్చినంతగా బాధపడెను. పపాత చరణే తస్యాహ తదా సంభ్రాంతచేతనః విలప్య బహుదా సంజ్ఞో లబ్ధసంజ్ఞః తతస్థితః. పిదప భరతుడు మానసికముగా తత్తరపాటునకు లోనై వెంటనే కౌసల్యాదేవి పాదములపై పడెను. అతడు పెక్కు రీతుల విలపించి కడకు స్పృహను కోల్పోయెను. కొంతసేపటికి అతడు స్పృహలోనికి వచ్చెను. ఏవం విలపమానాం తాం భరతః ప్రాంజలిస్తదా కౌసల్యాం ప్రత్యువాచేదం శోకైర్బహుభిరావృతాం.
అంతులేని పరితాపమునకు లోనై ఉన్న కౌసల్యాదేవికి అప్పుడు అతడు అంజలి ఘటించెను. అపరిమితమైన శోకభారముతో కుమిలిపోవుచున్న కౌసల్యాదేవికి భరతుడు ఇట్లు విన్నవించెను. ఆర్యే కస్మాదజానంతం గర్హసే మామకిల్బిషం విపులాం చ మమ ప్రీతిం స్థిరాం జానాసి రాఘవే. ఓ పూజ్యురాలా, నేను ఈ పట్టాభిషేకమును గూర్చి ఏమాత్రము ఎరుగను. నేను సర్వదా నిరపరాధిని. శ్రీరాముని ఎడ నాకు గల అనంతమైన చెక్కు చెదరని భక్తి విశ్వాసములను నీవును ఎరుగుదువు. ఏ పాపమును ఎరుగని నన్ను ఏల నిందించుచుంటివి? కృత శాస్త్రానుగా బుద్ధి మాభూత్ తస్య కదాచన సత్యసంధః సతాం శ్రేష్టో యస్యార్యోను యస్యార్యోనుమతే గతః. శ్రీరాముడు సత్యనిరతుడు, అతడు సజ్జనులలో శ్రేష్ఠుడు. అంతేకాదు అతడు ఎల్లరకును పూజ్యుడు. అట్టి మహాత్ముని అడవుల పాలు చేయుటకు అనుమతించిన వారి బుద్ధి శాస్త్ర విరుద్ధమైనది, దుష్టమైనది. అమ్మా, శ్రీరాముని వనములకు పంపుటలో నా ప్రే ప్రమేయము ఏమీనూ లేదు. ప్రేష్యం పాపీయసాం యాతు సూర్యం చ ప్రతిమేహతు హంతు పాదేన గాం సుప్తాం యస్యార్యోనుమతే గతః కారయిత్వా మహత్కర్మ భర్తా భృత్యమనర్థకం అధర్మ అధర్మో యోస్య సోస్యాస్తు యస్యార్యోనుమతే గతః. అమ్మా, పూజ్యుడైన అన్నయ్యను వనవాసమునకు పంపించుటలో నాకు ప్రమేయము ఉన్నచో మిగుల పాపాత్మునకు సేవ చేయవలసిన గతి నాకు పట్టునుగాక. సూర్యునకు ఎదురుగా నిలిచి మలమూత్రములను విసర్జించిన వానికి కలిగేటి పాపము నాకు చుట్టుకొనుగాక. అంతేకాదు, నిద్రించుచున్న గోవును కాలితో తన్నిన పాపము నాకు అంటుగాక. ఒక యజమాని తన భృత్యుని చేత ఇబ్బడి ముబ్బడిగా పని చేయించుకుని వానికి ఇయ్యవలసిన శ్రమఫలమును, కూలిధనమును ఇయ్యక ఎగగొట్టినచో అప్పుడు ఆ యజమానికి చుట్టుకొను పాపము నాకు ప్రాప్తించుగాక. పరిపాలయమానస్య రాజ్ఞో భూతాని పుత్రవత్ తతస్థం దృహ్యతాం పాపం యస్యార్యోనుమతే గతః. తల్లి, మహాత్ముడైన అన్నను అన్నకు వనవాసమును కలిగించుటలో నా జోక్యమున్నచో ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలించడి రాజునకు ద్రోహము తలపెట్టిన వానికి ప్రాప్తించడి దుర్గతి నాకు పట్టుగాక. బలిషడ్భాగ ముద్ధృత్య నృపస్యారక్షతః ప్రజా అధర్మ అధర్మో యోస్యస్యోస్ అధర్మో యోస్య సోస్యాస్తు యస్యార్యోనుమతే గతః. మాత, ధర్మాత్ముడైన అన్నను అడవుల పాలు చేయుటలో నా సమ్మతి ఉన్నచో ప్రజల ఆదాయంలో ఆరవ భాగమును పన్నుగా స్వీకరించిన రాజు వారి బాగోగులను విస్మరించినచో ఆయనకు పట్టెడి దుర్గతి నాకు కలుగుగాక. సంసృత్య చ తపస్విభ్యః సత్రే వై యజ్ఞదక్షిణాం తాం విప్రలపతాం పాపం యస్యార్యోనుమతే గతః. జనని, పుణ్యపురుషుడైన అన్నకు వనవాసమును కలిగించుటలో నా ప్రమేయము ఉన్నచో ఉపవాసాది వ్రత నియమములను పాటించుచు యజ్ఞ నిర్వహణమునకు తోడ్పడుచున్న ఋత్విజులకు రాజు యజ్ఞ దక్షిణను ప్రకటించి ఆడిన మాటను తప్పినచో అతనిని చుట్టుకొనడి పాపము నన్ను చుట్టుకొనుగాక.
హస్త్యస్వరథ సంబాధే యుద్ధే శస్త్ర సమాకులే మాస్మకార్షీత్ సతాం ధర్మం యస్యార్యోనుమతే గతః. ఉపదిష్టం సుసూక్ష్మార్థం శాస్త్రం యత్నేన ధీమతా స నాశయతు దుష్టాత్మా యస్యార్యోనుమతే గతః. అమ్మా, సత్పురుషులలో శ్రేష్ఠుడైన అన్నయగు శ్రీరాముని వనవాసగతుని చేయుటలో నేను భాగస్వామిని అయినచో రథాశ్వ గజబలములు సమృద్ధిగా ఉన్నప్పటికీ శస్త్రములు కొల్లలుగా ఉన్నను యోధుడు వీరధర్మమును విస్మరించి రణరంగమున వెన్ను చూపినచో అతనికి పట్టెడి దుర్గతి నాకు కలుగుగాక. ప్రజ్ఞాశాలి అయిన గురువు వాత్సల్యముతో పూనిక వహించి శాస్త్రార్థములను వాటి రహస్యములను బాగుగా నూరిపోసినను అశ్రద్ధ వలన వాటిని విస్మరించిన మరిచిపోయిన దుష్టుడు పోయేడి గతికి నేను పోవుదునుగాక. మాచతం వ్యూఢబాహ్వంసం చంద్రార్క సమతేజసం ద్రాక్షీద్రాజ్య స్తమాసీనం యస్యార్యోనుమతే గతః. బలిష్టములైన బాహువులు గలవాడును సూర్య చంద్రుల వలె మహా తేజస్వియు అయిన శ్రీరాముడు రాజ్యాధికారమును చేపట్టి సింహాసనమును అలంకరించి ఉండగా చూచడివాడి అదృ చూచడివాడు అదృష్టవంతుడు. అట్టి ఆయన యొక్క దర్శన భాగ్యమునకు నోచుకొనని వాడు దురదృష్టవంతుడు. తల్లి, పురుషశ్రేష్ఠుడైన అన్నను అరణ్యములకు పంపుటలో నాకు ప్రమేయము ఉన్నచో అట్టి దురదృష్టవంతునకు పట్టెడి గతి నాకు పట్టుగాక. పాయసం కృసరం భాగం కృసరం ఛాగం వృధా సోస్నాతు నిర్ఘృణః గురూం శ్చాప్యవజానాతు యస్యార్యోనుమతే గతః. మహానుభావుడైన శ్రీరాముని అడవులకు పంపుటలో నా పాత్ర ఏమైనను ఉన్నచో పాయసమును, నువ్వుల అన్నమును, పులగమును, మేకపాలను దేవతలకు పితృదేవతలకు అతిథి అభ్యాగతులకు అర్పించకుండా తినడి మూర్ఖుడైన తిండిబోతునకు, గురువులను అవమానించడి బుద్ధిహీనునకు పట్టెడి దుర్గతి నాకు పట్టుగాక. గాశ్చ స్పృశతు పాదేన గురూన్ పరి పరివదే పరివదేత్ స్వయం మిత్రే ద్రుహ్యేత సోత్యంతం యస్యార్యోనుమతే గతః. విశ్వాసాత్ కథితం కించిత్ పరివాదం మితః క్వచిత్ వివృణోతు స దుష్టాత్మా యస్యార్యోనుమతే గతః. అకర్తా హ్యకృతజ్ఞశ్చ త్యక్తాత్మా నిరపత్రపః లోకే భవతు విద్మి విద్వేష్యో యస్యార్యోనుమతే గతః. అమ్మా, మహాత్ముడైన శ్రీరాముని అరణ్యముల పాలు చేయుటలో నా జోక్యమున్నచో గోమాతలను కాళ్లతో తన్నిడి దుష్టునకును, స్వయముగా గురువులను తల్లి తండ్రి గురువు మొదలగు పెద్దలను నిందించడి మూర్ఖునకును, మిత్రద్రోహమునకు ఒడిగట్టెడు ఒడిగట్టెడు నీచునకును చుట్టుకొను పాపము నాకు అంటునుగాక. రహస్యముగా ఉంచదగిన లోకోపవాదమును తనపై గల విశ్వాసముతో ఎవరైనను తనకు తెలిపినప్పుడు దానిని రహస్యముగా ఉంచక ఇతరులకు తెలిపడి మూర్ఖునకు వచ్చేటి పాపము నాకు కలుగుగాక. మేలు చేసిన వారికి ప్రత్యుపకారము చేయనివాడును, కృతఘ్నుడును, సజ్జనులచే వెలివేయబడినవాడును, వ్యామోహ కారణముగా తప్పు చేయుటకు సిగ్గుపడనివాడును, లోకులందరిచే ద్వేషింపదగిన వాడును అయిన దుర్మార్గునకు పట్టుగతి నాకు పట్టుగాక.
పుత్రదారైశ్చ భృత్యైశ్చ స్వగృహే పరివారితః స ఏకో మృష్టమస్నాతు యస్యార్యోనుమతే గతః. తల్లి, ధర్మాత్ముడైన శ్రీరాముని వనవాస విషయమున నా జోక్యము ఉన్నచో తన ఇంటిలో భార్యాపుత్రులు ఇతర పరిజనులు తనతో చేరియున్నను వారికి ఎవ్వరికినీ పెట్టక తానొక్కడే షడ్రసోపేతముగా భుజించెడివాడు పొందునట్టి పాపమును నేను పొందునుగాక. అప్రాప్య సదృశాన్ దారాన్ అనపత్యః ప్రమీయతాం అనవాప్య క్రియాం ధర్మ్యాం యస్యార్యోనుమతే గతః. జనని, మహానుభావుడైన శ్రీరాముని వనవాసమునకు పంపుటలో నాకు ప్రమేయమున్నచో తగిన భార్యను చేపట్టక అగ్నిహోత్రాది ధర్మకార్యములను అనుష్ఠింపని వాడై సంతానహీనుడుగా మరణించడి వానికి చుట్టుకొను పాపము నాకు చుట్టుకొనుగాక. మాత్మన సంతతిం ద్రాక్షీత్ స్వేషు దారేషు దుఃఖితః ఆయుః సమగ్రమప్రాప్య యస్యార్యో యస్యార్యోనుమతే గతః. మాత, సత్పురుష శ్రేష్ఠుడైన శ్రీరాముని అడవులకు పంపుటలో నా సమ్మతి ఉన్నచో తన ధర్మపత్ని యందు సంతతిని పొందనివాడై అర్ధాయుష్యుతో మరణించడి వానికి కలుగు దుర్గతి నాకు కలుగుగాక. రాజస్త్రీ బాలవృద్ధానాం వధే యత్ పాపముచ్యతే భృత్యత్యాగే చ యత్ పాపం తత్ పాపం ప్రతిపద్యతాం. జనని, ధర్మాత్ముడగు శ్రీరాముని అరణ్యముల పాలు చేయుటలో నా జోక్యము ఉన్నచో రాజును, స్త్రీలను, బాలబాలికలను, వృద్ధులను చంపుట వలన కలిగిన పాపము, అట్లే విశ్వాసపాత్రులైన సేవకులను మధ్యలోనే తొలగించుట వలన కలిగిన పాపము నాకు అంటుగాక. లాక్షయ మధుమాంసేన లోహేన చ విషేన చ సదైవ బిభ్రూయాద్భృత్యాన్ యస్యార్యోనుమతే గతః. అమ్మా, సంగ్రామే సముష్ సముపా సముపోఢే స్మ శత్రు శత్రుపక్ష భయంకరే పలాయమానో వధ్యేత యస్యార్యోనుమతే గతః. అమ్మా, ధర్మనిరతుడైన శ్రీరాముని అడవులకు పంపుటలో నా పాత్ర ఉన్నచో అమ్మగూడని లత్తుక, తేనె, మాంసము, లోహము, విషము మున్నగు నిషిద్ధ వస్తువులను విక్రయించి భార్యాపుత్రులను పోషించుకునివాడు పొందడి పాపమును నేను పొందుదుగాక. ఉభయ శత్రుపక్షముల మధ్య ఘోరముగా పోరు సాగుచున్న సమయమున వెన్ను చూపి పారిపోవుచు చంపబడువాడు పోయడి లోకములకు నేను పోవుదునుగాక. కపాలపాణి పృథివీం అటతాం చీర సంవృతః భిక్షమానో యథోన్మత్తో యస్యార్యోనుమతే గతః. మాత, మహాత్ముడైన శ్రీరాముని వనవాసమునకు పంపుటలో నాకు ప్రమేయము ఉన్నచో మాసిపోయి చినిగియున్న వస్త్రములను ధరించి పుర్రెను చేత పట్టుకొని భిక్షమెత్తుకొనుచు ఉన్మత్తుని వలె తిరిగిడి వాని గతి నాకు పట్టుగాక. పానే ప్రసక్తో భవతు స్త్రీష్వక్షేషు చ నిత్యసః కామక్రోధాభిభూతస్తు యస్యార్యోనుమతే గతః.
మాస్మ ధర్మే మనోభూయాత్ అధర్మం సునిష సునిషేవతాం అపాత్రవర్షీ భవతు యస్యార్యోనుమతే గతః. తల్లి, పుణ్యాత్ముడైన శ్రీరాముని అరణ్యములకు పంపుటలో నాకు ఏమాత్రమైనను భాగమున్నచో కామక్రోధములకు వసుడై మద్యపానము, స్త్రీ సంగమము, ద్యూతక్రీడలు మున్నగువాని యందు సర్వదా ఆసక్తుడై ఉండేడి వానికి పట్టుగ దుర్గతి నాకు పట్టుగాక. ధర్మ కార్మముల ధర్మ కార్యముల యందును మనసు పెట్టనివాడును, సర్వదా అకృత్యములకే పాల్పడుచుండువాడును, అర్హతలను ఎరుగక అడ్డదిడ్డముగా దానములను చేయువాడును పోవు దుర్గతికి నేను పోవుదునుగాక. సంచితాన్యస్య విత్తాని వివిధాని సహస్రశః దస్యుభిర్విప్రలుప్యంతాం యస్యార్యోనుమతే గతః. మాత, అక్రమార్జన ద్వారా పాపపు పద్ధతుల ద్వారా కూడబెట్టిన వాని యొక్క వేల కొలది సంపదలు సమూలముగా దొంగలు దోచుకున్నట ద్వారా అగ్నిపాలగుట వలన వరదల మూలమునను నశించును. అతని పాపకృత్యముల ఫలితమది. అట్లే మహాపురుషుడైన శ్రీరాముని అడవులకు పంపుటలో నా సమ్మతి ఉన్నచో నేను చేసుకున్న పూర్వపుణ్యమేదైనను ఉన్నచో అది నశించుటయే గాక నాకు నరకబాధలు ప్రాప్తించుగాక. అన్యాయార్జితం విత్తం సహమూలం వినశ్యతి. అక్రమ పాపపు పద్ధతుల ద్వారా కూడబెట్టిన సంపదలు సమూలముగా నశించును. ఉభే సంధ్యే శయానస్య యత్ పాపం పరికల్ప్యతే తచ్చ పాపం భవేత్ తస్య యస్యార్యోనుమతే గతః. యదగ్నిదాయకే పాపం యత్ పాపం గురుతల్పగే మిత్రద్రోహే చ యత్ పాపం తత్ పాపం ప్రతిపద్యతాం. జనని, ధర్మస్వరూపుడైన శ్రీరాముని వనములకు పంపుటలో నా ప్రమేయము ఉన్నచో సూర్యభగవానుడు ఉదయించునప్పుడును అస్తమించు సమయమున ఉభయ సంధ్యా సమయముల యందును నిద్రించుచుండు సోమరికి వలె నాకు మహాపాపములు అంటుగాక. మాత, ధర్మనిరతుడైన శ్రీరాముని అడవుల పాలు చేయుటలో నాకు భాగమున్నచో పరుల ఇండ్లకు నిప్పు పెట్టిన వానికి వలెను, గురువునకు ద్రోహము తలపెట్టిన వానికి వలెను, మిత్రునకు ద్రోహము చేసిన వానికి వలెను నాకు మహాపాపములు చుట్టుకొనుగాక. దేవతానాం పితॄణాం చ మహాపిత్రోస్తదైవ చ మాస్మకార్షీత్ స శుశ్రూషాం యస్యార్యోనుమతే గతః. అమ్మా, ధర్మస్వరూపుడైన శ్రీరాముని వనములకు పంపించుటలో నా పాత్ర ఇన్నచో దేవతలను సేవింపని ఆరాధింపని వానికి వలెను, దేవతలను తిరస్కరించుట దూషించుట చేసిన వాని వలె తల్లిదండ్రుల తల్లిదండ్రులు జీవించి ఉన్నప్పుడు వారికి సేవలు చేయని వాని వలెను, మాతాపితరులు స్వర్గస్థులైన పిమ్మట వారికి శ్రాద్ధ కర్మలు చేయని వాని వలెను నేను మహా పాపకూపములో పడిపోవుదునుగాక. సతాం లోకాత్ సతాం కీర్త్యాత్ సంజుష్టాత్ కర్మణస్తదా భ్రస్యతు క్షిప్రమద్యైవ యస్యార్యోనుమతే గతః. తల్లి, మహానుభావుడైన శ్రీరాముని వనవాసమునకు పంపించుటలో నా ప్రమేయము ఉన్నచో ఎన్నడనూ సత్పురుషులను దర్శింపని వారికి వలె, సాధువర్తనలను శ్లాఘింపని వారికి వలె, సజ్జనులను సేవింపని వారికి వలెను నాకు వెంటనే ఇప్పుడే దుర్గతులు ప్రాప్తించుగాక.
అపాస్య మాతృ శుశ్రూషాం అనర్థే సోవతిష్టతాం దీర్ఘబాహుర్మహావక్ష యస్యార్యోనుమతే గతః. జనయిత్రి, నిత్యము భక్తి శ్రద్ధలతో ఆచరింపవలసిన మాతా పితృదేవతల సేవలు మానివైచి అధర్మ మార్గమున ఊరేగుడు వారికి దుర్గతులు తప్పవు. అట్లే మహాత్ముడు, దీర్ఘబాహువు, విశాలాక్షుడు అయిన శ్రీరాముని వనముల పాలు చేయుటలో నాకు భాగమునచో నాకు ఆ దుర్గతులు ప్రాప్తించునుగాక. బహుపుత్రో దరిద్రస్య జ్వరరోగ సమన్వితః స భూయాత్ సతతం క్లేశి యస్యార్యోనుమతే గతః. జనని, పూర్వజన్మలో జన్మలలో మహాపాపములు చేసుకున్న వారు ఈ జన్మలో దరిద్రులై పుట్టుటయు, పెక్కుమంది పిల్లలు గలవారగుటయు, మరియు వారు జ్వరపీడితులై భయంకరమైన రోగముల పాలగుటయు సంభవించును. ఈ విధముగా వారు ఈ జన్మలోనే నరకబాధలు అనుభవింతురు. మహాపురుషుడైన శ్రీరాముని అడవులకు పంపించుటలో నేను భాగస్వామిని అయినచో వారికి వలె నాకు నరకయాతనలు ప్రాప్తించుగాక. ఆశామాసం సమానానాం దీనానామూర్ధ్వచక్షుషాం ఆర్థినాం వితథాం కుర్యాత్ యస్యార్యోనుమతే గతః. అమ్మా, పూజ్యుడైన శ్రీరాముని అరణ్యములకు పంపు పంపుటలో నాకును ప్రమేయమున్నచో దరిచేరి ప్రస్తుతించడి వారి యొక్క ఆశలను, ఉన్నతాసనములపై కూర్చున్న దాతల యొక్క వచనములను వీక్షించుచు ఊర్ధ్వముఖులై నిరీక్షించుచున్న దీనుల యొక్క ఆశలను, చెంత నిలబడి వేడుకొనుచున్న అర్థుల యొక్క ఆశలను వమ్ము చేసెడి లోభులకు పట్టు దుర్గతి నాకు పట్టుగాక. మాయయా రమతాం నిత్యం పరుషః పిశునో శుచిః రాజ్ఞో భీతస్త్వధర్మాత్మ యస్యార్యోనుమతే గతః. మాత, సత్పురుషులలో శ్రేష్ఠుడైన శ్రీరాముని అడవులకు పంపించుటలో నా జోక్యమున్నచో ఎల్లప్పుడూ పరుషముగా మాట్లాడుచు ఇతరులపై చాడీలు చెప్పుచు పవిత్రత లేక రాజు తనకు ఏ శిక్ష విధించునో అని భయపడుచు అధర్మ మార్గమున పరులను వంచించుచు బ్రతికెడి వానికి అంటెడు పాపములు నాకు అంటు అంటునుగాక. ఋతుస్నాతాం సతీం భార్యాం ఋతుకాలానురోధినీం అతివర్తేత దుష్టాత్మా యస్యార్యోనుమతే గతః. ధర్మదారాన్ పరిత్యజ్య పరదారాన్ నిషేవతాం త్యక్త ధర్మ ధర్మరతిర్మూఢో యస్యార్యోనుమతే గతః. తల్లి, ధర్మనిరతుడైన శ్రీరాముని వనవాసమునకు పంపించుటలో నా పాత్ర అయినచో ఋతుకాల నియమములను పాటించి ఋతుస్నానము చేసిన అనంతరము పతివ్రత అయిన భార్య తన కడకు వచ్చినప్పుడు ఆమె కోర్కెను తిరస్కరించు దుష్టునకు వలె నాకు మహాపాపములు కలుగునుగాక. ధర్మార్థ కామముల విషయమున ఆమె తోడిదే నా జీవితము అని పది మందిలో వాగ్దానము చేసి పెళ్లియాడిన ధర్మపత్ని కాదని పరస్త్రీలతో సుఖించుచు ధర్మ మార్గమును వీడిన ఆడిన మాట తప్పిన మూఢునకు వలె నాకు దుర్గతులు ప్రాప్తించునుగాక. కన్యాదాత వరుని అడుగుట. ధర్మేచ అర్థేచ కామేచ త్వయా ఏషా నాతిచరితవ్యా. వరుని వాగ్దానము నాతిచరామి.
విప్రలుప్త ప్రజాతస్య దుష్కృతం బ్రాహ్మణస్య యత్ తదేవ ప్రతిపద్యేత యస్యార్యోనుమతే గతః. జనని, పూర్వజన్మలో అన్నదానాదులను చేయకుండుట, స్త్రీలను వేధించుట మున్నగు దుష్కృత్యములను చేయుట వలన బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు మొదలగు వారు ఈ జన్మలో సంతతిని కోల్పోవును. ధర్మనిరతుడైన శ్రీరాముని వనవాసమునకు పంపుటలో నా ప్రమేయము ఉన్నచో ఆ సంతానహీనుడైన బ్రాహ్మణునకు వలె నాకు దుర్గతి ప్రాప్తించునుగాక. పానీయ దోషకే పాపం తథైవ విషదాయకే యత్తదేక లభ లభతాం యస్యార్యోనుమతే గతః. అమ్మా, మహాత్ముడైన శ్రీరాముని అడవులకు పంపించుటలో నా జోక్యము ఉన్నచో పానీయములను త్రాగుటకు అనువుగా నిర్మల జలములను పాడు చేయువానికి ఇతరులను చంపదలిచి వారిపై విషప్రయోగం చేయువానికి చుట్టుకొను పాపము నాకు చుట్టుకొనుగాక. బ్రాహ్మణాయోజ్యతాం పూజాం విహంతు కలుషేంద్రియః బాలవత్సాం చ గాం దోగ్ధుం యస్యార్యోనుమతే గతః. తల్లి, మహానుభావుడైన శ్రీరాముని అరణ్యముల దారి పట్టించుటలో నా పాత్ర ఇన్నచో బ్రాహ్మణోత్తమునకై సిద్ధము చేయబడిన పూజను భంగపరిచెడు కలుషితేంద్రియునకు దుష్ట మనస్కునకు వలె వలెను లేగదూడకు మిగలకుండా తల్లి ఆవు పొదుగు నుండి పూర్తిగా పాలు పిండుకొనడి లోభికిని వలె నాకు దుర్గతులు ప్రాప్తించుగాక. తృషార్థం సతి పానీయే విప్రలంభేన యోజయేత్ లభేత తస్య యత్ పాపం యస్యార్యోనుమతే గతః. మాత, ధర్మస్వరూపుడైన శ్రీరాముని వనములకు పంపించుటలో నా ప్రమేయము ఉన్నచో త్రాగుటకు అనువగు నిర్మల జలములు ఉన్నను దప్పిగొని వచ్చిన వాని యొక్క దాహము తీర్పక అసత్యములు పలికెడి వం వంచకునకు పట్టెడి దుర్గతి నాకు పట్టుగాక. భక్త్యా వివదమానేషు మార్గమాశ్రిత్య పశ్యతః తస్య పాపేన యుజ్యేత యస్యార్యోను యస్యార్యోనుమతే గతః. జనయిత్రి, పూజ్యుడైన శ్రీరాముని అడవుల పాలు చేయుటలో నాకును భాగము ఉన్నచో వాదియు ప్రతివాదియు ఇద్దరు వ్యక్తులు వివాద వివాదపడుచుండగా వారిలో ఒకరిపై పక్షపాతము వహించి వానిని గెలిపించుటకై అక్రమముగా మాట్లాడెడు పాపాత్మునకు వలె నాకు దుర్గతి ప్రాప్తించునుగాక. ఆవేదనతో శపథములు చేయనప్పుడు వానిలో కొన్ని పునరుక్తులుగా అనిపించినచో దుఃఖములో అట్లు జరుగుట సహజ లోక సహజమే అని తలంపవలెను. త విహీనాం పతిపుత్రాభ్యాం కౌసల్యాం పార్థివాత్మజః ఏవమాశ్వాసయన్నేవ దుఃఖార్తో నిప నిపపాతః. రాజకుమారుడైన భరతుడు పతి విహీనయై పుత్రుని ఎడబాటుతో శోకార్తయైన కౌసల్యాదేవిని ఇట్లు పరిపరి విధములా ఓదార్చుచు దుఃఖమునకు తట్టుకొనలేక నేలపై పడిపోయెను. తదాతు శపథైః కష్టైః శపమానమచేతనం భరతం శోకసంతప్తం కౌసల్యా వాక్యమబ్రవీత్.
ఆ విధముగా తీవ్రమైన శపథములను చేయుచు ఒట్టు మీద ఒట్టు పెట్టుకొనుచు శోక సంతప్తుడై స్పృహ తప్పిపడి ఉన్న భరతునితో కౌసల్యాదేవి ఇట్లు నుడివెను. మమ దుఃఖమిదం పుత్ర భూయః సముపజాయతే శపథైః శపమానో హి ప్రాణాను పరుణత్య పరుణత్సి మే. నాయనా భరత, నీ పలుకుల వలన ఇప్పుడు నాలోని దుఃఖము ఇంకనూ ఇనుమడించుచున్నది. అయినను తీవ్రమైన శపథములను చేయుచు ఒట్లు పెట్టుకొనుట ద్వారా నీవు నాకు కొంత ఊరట గూర్చితివి. పోవుచున్న నా ప్రాణములను నీ మాటలతో కొంతవరకు నిలబెట్టితివి. దిష్ట్యాచ దిష్ట్యాన చలితో ధర్మాత్ ఆత్మాతే సహ లక్ష్మణః వత్స సత్యప్రతిజ్ఞో మే సతాం లోకానవాప్స్యసి. కుమార, నా అదృష్టం వశమున నీవు ధర్మ మార్గమును వీడలేదు. నీవు సత్యప్రతిజ్ఞుడవు, ఆడిన మాట తప్పని వాడవు. కావున నీవును లక్ష్మణుని వలె సత్పురుషులలో శ్రేష్ఠుడు శ్రేష్ఠుడవగుదువు. ఇత్యుక్త్వా చాంకమానీయ భరతం భ్రాతృవత్సలం పరిష్వజ్య మహాబాహుం రురోధ భృశదుఃఖిత. మిగుల దిగులుతోనున్న ఆ కౌసల్యాదేవి ఇట్లు పలికిన పిమ్మట అన్నయ్యకు శ్రీరామచంద్రునిపై ప్రేమాదరములు గల భరతుని తన ఒడిలోనికి తీసుకుని ఆ మహాబాహువుని కౌగిలించుకుని ఇంకనూ ఏడవసాగెను. ఏవం విలపమానస్య దుఃఖార్తస్య మహాత్మనః మోహాచ్చ శోక సంరోధాత్ బభూవ లులితం మనః. మహాత్ముడైన భరతుడు దుఃఖార్తులై ఇట్లు విలపించుచుండగా మోహము వలనను అంతులేని శోక కారణమునను అతని మనస్సు మిక్కుల మిక్కిలి కలవరపాటునకు లోనయ్యెను. లాలప్యమానస్య విచేతనస్య ప్రణష్టబుద్ధేః పతితస్య భూమౌ ముహుర్ముహుర్నిస్వ నిస్వస నిస్వసతశ్చ ఘోర్ ఘర్మం సా తస్య శోకేన జగామరాత్రిః. ఇట్లు విలపించుచూ స్పృహ తప్పి నేలపై బడి ఉన్న భరతునకు బుద్ధి పనిచేయకుండెను. అతడు మాటిమాటికిని వేడి నిట్టూర్పులు విడుచుచుండెను. ఆ రాత్రి అంతైనూ ఇట్లు అతనికి శోకముతోనే గడిచిపోయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే పంచసప్తతితమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు డెబ్బది ఐదవ సర్గము సమాప్తము.